మార్కు సువార్త ఆరో అధ్యాయం. యేసు అత్తు శిష్యులోటి కలుజు కపెర్నహూము పట్నతు నుంచి అది ఒలుజు బెరామై ఇంద నజరేతు పట్నతుకు ఓసు. యేసు విశ్రాంతి నాలున యూదుల ప్రార్థనా మందిర్తు కోరి దేవురు వాక్యత బోధించటం మొదలెచ్చెసు. ఆ వాక్యత కేటాయ బిత్తరోసు. ఇత్తుకు ఈ విషయంగా ఎన తెలిం ఏటి కెచ్చిగిండుసు, ఇత్తుకు ఈ జ్ఞానం ఏటించి వంచు, ఇత్తుకీలోటి గొప్ప కార్యంగల ఎన చెయ్యెక్కి, ఇది మరియమం కొయ్య పని చెయ్యరాం అనిగే యాకోబు, యోసేపు, యూదా, సీమోన్లకు ఇది అన్న అనిగే అత్తు తమిశాన ఇది మరియమోము కొయ్య పైన చెయ్యరాం అనిగే యాకోబు, యోసేపు, యూదా, సీమోన్లకు ఇది అన్న అనిగే అతు అనిగే అత్తు తమిసినాయ నమ్మురోటే ఇటే ఇక్కి ఇండు ఇండిగిండుసు. అంతగిండు జనంగా అది సొన్నూర్త నమ్ముల్లా. అప్పుడు యేసు అసులోటి ఈ తీరుగా ఇన ఇండుసు, దేవురికెళ్ళి వాసెత్తర మనసునకు అది ఒలుజు బేరామై ఆన పట్నతు కోరి అత్తు నింట్రు కోరి అత్తు ఊటు కోరి అల్లదే అడ్డేరు దాటి గౌరవింపబొగాకు. అసలుకు అవిశ్వాసత పుడుసు యేసు అట్టే ఎక్కువ కార్యంగల చెయ్యల్లా. ఆనికే కొంత నట్టాలు రోగంగలమేని మాత్రమే కీలెచ్చు నైతే చేయించు, మరి ఏ గొప్ప కార్యంగల చెయ్యల్లా. ఆనికే యేసు అపనమ్మకమోటి ఇక్కిరాసలత్తా పాతు ఆశ్చర్యబూచు. అప్పుడు అది చుట్టుపక్కల గ్రామంగలకు దేవురుటు వాక్యత బోధించిగింటా ఇంచు. యేసు అతుటు పన్నెండేరు శిష్యులను అగుసు అసులుకు అది దెవంగలమేని అత్తు అధికారత కుడుతూ రెండేరు రెండేరున అంపుసు. అది శిష్యులకు ఇనగ సొనుసు, నింగు పయాంత కోసం కీకోలు వాంకిండు ఓంగో అనిగే ఆహారం సెంచి దుడ్ల వాంకిండు ఓగమానంగో ఇండు సొనుసు. ఆనికే చెరుపులు ఓటుకుంగో ఆనికే ఒండు చొక్కా కన్నా ఎక్కువ వాంకిండు ఓగమానంగో. ఇంకా యేసు అత్తు శిష్యులోటి ఇన ఇండుసు, ఒండుటు ఊటుకు ఓనాక ఆ గ్రామత ఉట్టుటు ఓగురుదాకా ఆ ఊటుకోరే ఇరింగో. ఏ గ్రామతాయాన్నా నింగల చేర్చుకుదోనికే ఇల్లదే నింగు సువార్తన కేకదోనికే నింగులు ఆ గ్రామత ఉట్టుటు ఓగుర్తుకు మున్ని అసలుకు వ్యతిరేకమాన సాక్ష్యంగా ఇక్కిర్తుకు నింగు కాలుకు అంటున దుమ్మున దులుపోడుంగో. శిష్యులు జనంగల దాటుకు పోయి నింగు పాపంగల ఉట్టుటు మెతి మార్చుకుంగో ఇండు ప్రకటించుసు. అయ్యా దెవంగలు ఒగమొచ్చు. సమురు రాశినికే రోగమోటి ఇక్కిరాయ చానట్టాలు నయమాసు. పతి తావు కోరి జనంగా యేసు గురించి వాచెత్తిగటం రాజాన హేరోదు కేటు కొంత నట్టాలు బాప్తీసం కొడకర యోహాను సావు కోరించి తిరిజి దీంచు అంతగిండు అద్భుతంగల చేయకర శక్తి అత్తుకోరి ఇక్కిండు సొనుసు. ఆనికే మరి కొంత నట్టాలు ఇత్త ఏలియా ఇండు సొనుసు. మరి కొంత నట్టాలు పూర్వకాల్తు కోరి దేవురికల్లి వాసెత్తర మనుషులు తీరుగా ఇది ఒండు ప్రవక్త ఇండు సొనుసు. హేరోదు అయ సొన్న సలహాలు గురించి కేటప్పుడు అది ఈయన సొనుసు. నాను తలబెట్టించిన యోహాను పెగుసు ఒంచు ఇండు ఇండుసు. అంతుగిండే హేరోదు అత్తుగదే అతుడి సైన్యత అంపి యోహానున అరికట్టుంగో ఇండు ఆజ్ఞ కుడుచు. అనిగే అత్త బంధించు చెరసాల కోరి ఓడిచ్చుసు. అది ఎచ్చిగిండ హేరోదియా కారణంగా ఈ పని చేయాల్సి వంచు. ఇది హేరోదు అన్న అన్న పిలుపు ముండు. అత్తుకు బాప్తీసం కుడగర యోహాను హేరోదోటి దేవుడి ధర్మశాస్త్రతకు వ్యతిరేకంగా నింగ అన్న ముండున కన్యాలతో చేందిగటం నేరం ఇండు సొనుసు. అప్పటి నుంచి హేరోదియా అత్తిమేని వ్యతిరేకంగా పగ ఎచ్చిగిండుసు. అత్త కుండోడిక్కం ఇండు ఆశబోచు. ఆనికి అత్తు కీకాగల్లా. ఇంకా యోహాను నీతిమంతుడిండు, పవిత్రుడు ఇండు, పరిశుద్ధుడు ఇండు హేరోదుకు తెలుం. అత్త కాపాడిగింటా ఇక్కెంచు. హేరోదు యోహానుటు వాతలు కేటప్పుడు అంచేయమో తోసదోనా అతడు వాతలు కేకెత్తుకు ఇష్టబొగంచు. అప్పుడు హేరోదియాకు అవకాశం దొరుచు. హేరోదు అతడు రాజ్యత కోరి ముఖ్యమైన అధికారులన సైనిక అధికారులన గలిలయ నాటు కోరి ముఖ్యవానాసల కూపోటు హేరోదు పర్దనాలు పండగ చేయించు. అప్పుడు హేరోదియా మగులు వందు నాట్యమాడుసు. హేరోదు దాటుకు వంద ముఖ్యవానాసలన మెప్పించుసు. హేరోదు అత్తోటి నీకు ఆగాల్సినది అంతానా కోరిగో నాను తారికే ఇండు ఇండుసు. నీకు అంతకేటా తారికే నటు రాజ్యత కోరి సగభాగతాన నీకు తారికే ఇండు ప్రమాణత చేయించు. ఆనికే అది అసుకు తాయి దాటుకు పోయి నాను అంత కోరికి సొన్నారా ఇండు కేట్సు. అత్తుకు అతు తాయి బాప్తీసం తార ఏహోనుటు తలన కోరిగో ఇండు సొనుసు. అప్పుడు అది గవాన హేరోజు రాజు దాటుకు పోయి బాప్తీసం తార ఏహోనుటు తలన పల్లెత్తుకోరి ఇచ్చు గబాన తారిగిండు నిన్న కోరికెక్కరే ఇండు సొనుసు. అది కోరిగిండదు రాజుకు దుఃఖత కలిగిచ్చుసు.
ఆన అది ప్రమాంత సేంచు. ఆనికే అతిథులడ్డేరు అటే ఇక్కి అంతిగిండే అతి కోరికన నిరాకరించమారదోసు. ఎమ్మట్నే రాజాన హేరోదు యోహాను తల బెటి ఎత్తుగిండు వాంగో ఇండు భటుడుకు ఆజ్ఞ కుడుచు. ఆ భటుడు సెరసాలు కోరి ఇక్కిర యోహాను తల బెటి ఆ తలత్త వండు పలెత్తుకోరి ఇచ్చిగిండు హేరోదియా మగులుకు కుడుచు. అది అత్త అతుటు తాయికి యోహానుటి శిష్యులు ఈ సంగతి కేటు అటుకు ఓయి అతుటి శవత ఎత్తుగుండు ఓయి కొచ్చెచ్చుసు. యేసుగల్లి పని చేయరాయ ఆ గ్రామతు నుంచి తిరుజు వందప్పుడు అయ్య సేంద గొప్ప కార్యములు బోధించింత గురించి అత్తుకు వివరంగా సొనుసు. అప్పుడు అసలు దాటుకు చానట్టాలు వందిగింట ఓయిగింట ఇక్కిడితులి తింగెత్తుకు సమయం ఎల్లదే ఓసు. అత్తుకు యేసు అసులోటి నన్నోటి నింగులు మాత్రమే ఏకాంత ప్రాంతతుకు వందు విశ్రాంతి వాంకింగో ఇండు సొనుసు. కొంతనసేపు అత్తుకయ్య దోణి ఏరి ఏది ఇల్లార తావుకు ఓసు. ఆనికయ్య ఓగటం చానట్టాలు పాచు. అత్త ఏయో గమనించు అడ్డి పట్టణంగల నుంచి జనంగలు ఓడిగింటా వందు అసులు కన్నా మున్నిగా ఆ తీర ప్రాంతతకు చేరిగిండుసు. యేసు పడవ ఎగుజు అటు ఇక్కర జనంగల పాతు కావలిల్లారా యేసు పడవ ఎగుజు అటు ఇక్కర జనంగల పాతు ఆళ్ళు కాసారాం ఇల్లారా ఆడుగు తీరుగా ఇక్కి ఇండు అసులు మేని జాలి కాటి అసులుకు ఎంతనట్టో విషయంగల తెలియజేయటం మొదలెచ్చుసు. అప్పటికే మధ్యాహ్నం దాటోయి సమయం మూడు గంటలాసు. అప్పుడు శిష్యులు వందు ఇది ఏదు ఇల్లార ప్రాంతం, ఇప్పటికే ఎందుబొద్దాసు. నేను జనంగలను అంపోటిగే అయ్య చుట్టుపక్కల గ్రామంగలకు పోయి గుడారంగులకోకు పోయి అంతాన కొండిగిండి తింగ్యాకు ఇండు సొనుసు. ఆనికే యేసు అసలుకు తింగెత్తుకు నింగులు అంతాన ఇడుంగో ఇండు సొనుసు. అత్తుకు శిష్యులు ఇసులడ్డేరుకు రొట్టెలు కొండు ఇడు ఇండికే నంగులు ఎట్టు మాత్రం పనిచేందుకే వంద దుడ్డుగా ఆగు ఇండు అత్తుకు సమాధాంతా కుడుచు. అప్పుడు నింగులు ఓయి ఏ దాటన్నా రొట్టెలు ఇక్కందో కేరుంగో ఇండు యేసు సొనుసు. అయ్యా ఓయి పాతిగే అంజు రొట్టెలు రెండు మీనుగా ఇక్కిండు సొనుసు. అప్పుడు యేసు శిష్యులోటి పచ్చిగడ్డి మేని జనంగులడ్డేరున గుంపులు గుంపులుగా ఒక్కబిగింగో ఇండు సొనుసు. జనంగులు గుంపుకు యాభై ఇలదే నూరాలు చొప్పులే ఉక్కుండుసు. ఆనికి అది అంజు రొట్టెలు రెండు మీనుగా ఆకాశతికెళ్ళి కాటిచ్చు దేవురుకు వందనంగలు తెలియజేందు శిష్యులకు కుడుతూ అసులుకు పంచుంగో ఇండుసు. ఆ ఎడ్డేరు తిండ్రు తృప్తి పొందుసు.
శిష్యులు మిగిలిన మీను ముక్కలు రొట్టె ముక్కలన పన్నెండు బుట్టిలకి నింపుసు. అటి తిండ్రాసులు కోరి అంజు వెయ్యి ఆమిలికేర్లు ఇక్కి. ఆ పెసేరి యేసు అత్తి శిష్యులోటి నింగులు దోని ఏరి బెత్సయిదా గ్రామతుకు గబాన ఓంగో ఇండు గట్టిగా సొనుసు. బెత్సయిదా గ్రామం సముద్రతుకు అక్కిలిక్కి. యేసు జనంగలన అగుసు ఊళ్ళుకు ఒంగో ఇండు సొనుసు. జనంగలన అంపోటాక ప్రార్థన చేందుగిత్తుకు యేసు కొండమేనుకు ఓసు. ఆమాని అందిబోది ఆనప్పుడు అత్తుటి శిష్యులు ఎక్కిన ఆ దోనె సముద్రతు నెడిలే ఇక్కి. ఏసానికే కొండమేనే ఇంచు. అప్పుడు గాలి ఎదురుగా మొతురుతులి దోనె నడపడం చాలా కష్టమాసు. కష్టంగా దోనె నడుపుర్తా యేసు పాచు. అదు తెల్లవారుజామున తన్నిమేని నడుదుగింట శిష్యులు దాటుకు ఓగందుకే శిష్యులు అది తన్నిమేని నడుకుర్త పాతు దెమ ఇండి బీతుగిండు బెరీగా కేకలోడుసు. అయ్య అత్త పాతు బీతుగిండుసు. ఎమ్మటనే అది అసల పలకరిచ్చు ధైర్యంగా ఇరుంగో నింగులు బీతుకుమానంగో ఇండు ఇండుసు. పెసేరు అది అసలు దాటుకు వందు దోని ఏరినప్పుడు గాలి ఆగుసు. అత్తుగా అయ్య ఆశ్చర్యబూచు. అప్పటికి అయ్యా అంజు వెయ్యి మందికి రొట్టె ముక్కలోటి ఆహారత ఎట్ట ఆ శక్తివంతమైన సంగతి అర్ధత చేందుకుమార్దోసు. ఆ సంగతి అసుకు మెతులు కోరి గ్రహించమార్దోసు. శిష్యులు సముద్రత దాటి గెన్నేసరసతు ప్రాంతతుకు చేరిగిండుసు. అయ్య లంగర్ల ఓటు దోని ఆపుసు. అయ్య దోనె ఎగిజి ఎమ్మటే జనంగా యేసున గుర్తుపుడుచు. జనంగలు చుట్టుపక్కల ఇక్కర ప్రాంతంగులకు గ్రామంగులకు ఓడిగింటా ఓయి రోగతోటి ఇక్కిరాసలా చాపల మేని బూదిగిండాసలా అది ఇక్కిరా ప్రాంతంగులకు ఎత్తుగిండు వంచు.